హలో ఫ్రెండ్స్, ఈ అలెగ్జాండర్ రామచిలకను చూసారా? ఇది నాకు చాలా బుద్ధి నేర్పింది. ఇది ఎగిరిపోయి ఒక సంవత్సరం అవుతుంది, అప్పటికి నాకు బుద్ధి రాలేదనమాట. ఒక అతను తీసుకొచ్చి నాకు, అమ్మాయి దీనికి నేను రోటీను పాలే పెట్టి దీన్ని లావు చేస్తాను, ఇది ఎగరలేకపోతుంది, దీన్ని పంజరంలోనే పెంచాను, దీన్ని ఎప్పుడు బయటికి తీసుకురాలేదు, మా పిల్లలు ఆనందపడుతున్నారని చెప్పి దీన్ని పంజరంలోనే పెంచేవాళ్ళము, బయటికి అస్సలు ఎగరటం తెలీదు, దీన్ని దీనికి ఎగిరించేసి స్వేచ్ఛగా చేయండి అమ్మా అని తెచ్చిచ్చారు.
Musk melon seeds.
నాకు భయం వేసింది, ఇంత పెద్ద పక్షిని పట్టు పట్టుకోవాలి బాబాయ్ కొరికేస్తుందేమో అని. ఇది గనక ఎగరలేకపోతే వచ్చి తీసుకెళ్ళిపోండి, మీరు గ్రౌండ్లో వదిలేయద్దు, పిల్లి తినేస్తుంది, మా ఇంట్లో వదిలేయండి అన్నాను.
ఓం మిట్టు ఓం.
తర్వాత నెమ్మది నెమ్మదిగా దాన్ని దగ్గరగా చేసుకుని ఎలాగోలాగ దాన్ని కష్టపడి నాకు నన్ను కరుసుదేమో అని భయపడుతూ కూడా దానికి చాలా సేవలు చేశానండి. అసలు ఇలా తీసి అలా ఎగిరితే కింద పడిపోయేది అనమాట. దానికి ఎగరటం తెలీదు, తినటం, పడుకోవటం, పంజరంలో ఉండటం ఇదే తెలుసు అనమాట. అయితే దీన్ని మంచిగా ఆరోగ్యంగా చెయ్యాలని చెప్పి దీనికి చక్కగా పసుపు కొమ్ముల్ని, పచ్చి పసుపు కొమ్ములు కొని మిక్సీ వేసి ఆ నీళ్లతో, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయించేదాన్ని. చక్కగా హెల్దీ ఫుడ్ అనమాట, నట్స్, సీడ్స్, ఇంకా ఫ్రూట్స్, వెజిటబుల్ వెజిటబుల్ జ్యూసులు ఇలాగ పట్టించి దాన్ని ఇంట్లో ఇంట్లోనే ఎగిరేలాగా చక్కగా చేశానండి. అయితే అది స్లిమ్ అండ్ ట్రిమ్గా తయారైపోతుందని నేను అసలు అనుకోలేదనమాట. ఇంకా ఎవరితోనూ మాట్లాడనిచ్చేది కాదు, ఫోన్లో మాట్లాడుతున్నా సరే మూతి మూసేసేది అనమాట. నేను ఏది తింటున్నా నా నోట్లోంచి తీసుకొని తినేది. ఎంత ఇంకా నేనే ప్రపంచం అన్నట్టుగా ఉండేదండి. అది కూడా అది కూడా దాన్ని కూడా నాకు నాకు నాదే ప్రపంచం అనుకున్నాను. ఎందుకంటే పిల్లలు దూరంగా ఉంటారు, దేవుడా నువ్వు ఈ రూపంలో నా దగ్గరికి వచ్చి నాకు ఎంత టైం పాస్ చేస్తున్నావని ఎంతో ఆనందపడిపోయానండి. అయితే అది చాలా ఆరోగ్యంగా స్లిమ్ అండ్ ట్రిమ్గా తయారైపోయింది. కాకపోతే నేను గ్రౌండ్లో కూడా వదిలేసేదాన్ని. మీరు నా వీడియోలు చూడండి, దాన్ని గ్రౌండ్లో అలా గంటలు గంటలు వదిలేసేదాన్ని. అమ్మ ఎగరటం నేర్చుకో, మిగిలిన రామచిలకలను చూసి ఎగరటం నేర్చుకోవే అలా అంటూ చాలాసేపు వదిలేసేదాన్ని. అప్పుడు కూడా అది ఎగరలేదండి. మా వారు ఆఫీస్ని ఆఫీస్కి వెళ్తున్నారు, ఇంకా అప్పుడు గేట్ తీద్దామని భుజం మీద పెట్టుకొని గేట్ తీద్దామని వెళ్ళాను. అంతే, అది ఎగిరిపోయి మామిడి చెట్టు మీద ఉందండి. పాపం మా వారు కూడా ఆఫీస్ మానేసి ఒక రెండు గంటలు లేటుగా వెళ్ళారనమాట. దాన్ని పట్టుకుందామని చెప్పి, అది అంటే ఎక్కడన్నా పడిపోద్దేమో పిల్లులు తినేస్తామన్న భయంతో దాన్ని పట్టుకుందాం అనుకుంటే అది ఎగిరిపోయి రెండు సందులకి పైగా వెళ్ళిపోయి మామిడి చెట్టు మీద కూర్చొని మా ఇంకా చూస్తుందే కానీ మా దగ్గరికి రాలేదండి. అప్పుడు నాకు దేవుడు చాలా జ్ఞానోదయం కల్పించారు. కానీ అప్పుడు నేను కళ్ళు తెరుచుకోలేకపోయాను. ఏది శాశ్వతం కాదే, దేవుడే నీకు శాశ్వతము, నా మన వద్దు అని ఎగిరిపోయి ఆనందంగా ఎగిరిపోయే వాటిని ఎగిరిపోనివ్వే, ఎందుకు బెంగ పెట్టుకొని మంచం పడిపోతావు అని దేవుడు తెలియచేసినా నేను కళ్ళు మూసుకునే ఉన్నానండి. అయితే అది దాని పిల్లలతో చక్కగా వచ్చి మా ఇంటికి వచ్చి తింటూ నా వెనక చూసేది కానీ నా దగ్గరికి వచ్చేదే కాదు. ఇప్పటికీ అలాగే చేస్తుందండి. కానీ నేను వీటినన్నిటిని వదులుకొని వేరే ప్రదేశానికి వెళ్ళిపోవటం నిజంగా నాకు గుండె బాధ, చాలా బాధగా ఉంది. కానీ ఆ దేవుడు ఏది శాశ్వతం కాదు, దేవుడే శాశ్వతం అని నాకు బుద్ధి వచ్చేలా చేశారు. ఈ రామచిలకని సీసీ కెమెరాలో చూడండి, దా అది మా రెండు రామచిలకలను ఇచ్చాడు అలెగ్జాండర్ది, ముప్పై ఐదు వేలు విలువ చేస్తాయండి. ఒకటి చక్కగా మూడో రోజే ఎగిరిపోయింది. ఇది చాలా లావుగా ఉండటం వల్ల ఎగరలేకపోయింది. ఇది ఎగిరిపోయే ముందు మాత్రం నాకు ఎన్నో ముద్దులు పెట్టేసి నా మూతి మూతిని మూసేసుకుంటూ నాతోనే ఉంటూ చక్కగా లాస్ట్కి ఎగిరిపోయే రోజు మాత్రం ఇది గుండె పగిలే అంత బాధను కలిగించిందండి. దయచేసి అన్ ఎక్కువ దేని మీద వ్యామోహం పెట్టుకోకండి. పిల్లల్ని చదువురీత్యా మనం బయటికి పంపుదాము, అప్పుడు కూడా జబ్బులు పడిపోయాను నేను. ఇప్పుడు పిల్లలు మంచిగా మంచి భవిష్యత్తు ఉండి మంచిగా సంపాదిస్తున్నారు, మంచి ఆనందంగా ఉన్నారండి. పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలి, పిల్లలతో ఉండాలనుకుంటాం. పాపం వాళ్ళ బిజీ లైఫ్ వాళ్ళదండి, వాళ్ళు రమ్మంటారు కానీ మనం వెళ్ళలేము. దయచేసి పక్షుల మీద జంతువుల మీద ఎక్కువ వ్యామోహం పెట్టుకోవద్దు. నోరు లేనివి మనని దెబ్బ కొట్టి వెళ్ళిపోతాయి కానీ మన దగ్గర ఉండవు. మన పిల్లలు భవిష్యత్తు రీత్యా మనల్ని వదిలి బయటికి వెళ్తారు, సంపాదిస్తారు. ఎప్పటికైనా మన పిల్లలు మనల్ని ప్రేమిస్తారు, మనతో మాట్లాడతారు, మనతో ఉంటారు. కానీ నోరు లేని జీవులకి విశ్వాసం ఉండదు. కుక్కకైతే ఉంటుంది కానీ పక్షులకు ఉండదు. అవి శపిస్తాయి, శపించి మన మన్ని నికృష్టంగా మన పిల్లల మీద శాపాలు పెడతాయి. దయచేసి పక్షులను ప్రేమించండి కానీ వాటిని పెంచవద్దు. మన ఆనందం కోసం బంధించి పెంచారా పక్షులు ఎప్పుడూ మన మనని గుండెల మీద కొట్టి వెళ్ళిపోతాయి. ఇదే నేనే ఒక ఎగ్జాంపుల్ అండి. దయచేసి వేటి మీద మీరు ప్రేమను పెంచుకోవద్దు. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.